హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు నా చైల్డ్హుడ్ స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఈ వీడియో చూస్తుంటే మ్యాక్సిమం 90 kids అందరికీ ఒక ఐడియా వచ్చేసే ఉంటుంది. ఎగ్జాక్ట్లీ రసగుల్లాలండి. కొన్ని ఏరియాస్లో తేనె మిఠాయి అంటారు, కానీ మా సైడు మాత్రం రసగుల్లా అంటారు. సాఫ్ట్గా, జ్యూసీగా, కలర్ఫుల్గా ఉండే ఈ రసగుల్లలను మీలో ఎంతమంది టేస్ట్ చేస్తుంటారు? ప్రజెంట్ జనరేషన్లో పిల్లలు చిప్స్కి ఎక్కువగా అలవాటు పడుతున్నారు. కానీ మాకు మాత్రం ఆ టైంలో రసగుల్లాలు, కొబ్బరి బిళ్ళలు, జీడీలు ఇవే మా childhood memories. Once దీన్ని టేస్ట్ చేస్తే అసలు వదిలిపెట్టరు అనుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? చలో మరి. ఈ రసగుల్లాల కోసం ఒక కప్పు మైదాని ఒక బౌల్లోకి తీసుకోవాలి. సేమ్ బౌల్లోకి 1 స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం half spoon salt and half spoon baking పౌడర్ను యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అవైలబిలిటీ లేకుంటే బేకింగ్ సోడా అయినా సరిపోతుంది. ఇందులోకి కలర్ కోసం చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వద్దంటే స్కిప్ చేయండి. ఈ కలర్ మొత్తం కలిసేంత వరకు మిక్స్ చేసుకొని అందులోకి హాఫ్ స్పూన్ లెమన్ని యాడ్ చేసుకుంటున్నాను. లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటూ అందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని కలుపుకుంటూ ఈ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి కలిపేటప్పుడు పిండి చేతికి అతుక్కుపోతుంది అనుకుంటే అందులోకి కొంచెం ఆయిల్ని కూడా వేసుకుంటూ చేతికి ఏమాత్రం టచ్ అవ్వకుండా ఉండేలాగా కలుపుకోవాలి. సో చూసారు కదా, ఎగ్జాక్ట్లీ ఇలా అయితే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకొని దీన్ని మనం హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ ఇద్దాం. సో ఇలాగే వదిలేస్తే గాలికి పిండి బాగా టైట్ అయిపోతుంది. అందుకే ఏదైనా లిడ్తో కవర్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఉంచితే చాలండి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి పిండి ఇంకా చాలా సాఫ్ట్గా అవడం కోసం ఇంకాస్త బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలాంటి పిండి కలపడం కూడా ఒక కళ అండి. సో ఎంత బాగా కలిపితే పిండి అంత సాఫ్ట్గా వచ్చి మనం ప్రిపేర్ చేసుకునే ఐటెం ఏదైనా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను బాగా సాఫ్ట్గా కలిపేసుకొని ఈ క్వాంటిటీ మొత్తాన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. 1 పార్ట్ని తీసుకొని దాన్ని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో నేను స్టిక్ అవ్వకుండా ఉండడం కోసం పూతపిండిని అప్లై చేశాను. పూతపిండి లేకపోయినా పర్వాలేదండి, ఈవెన్ ఆయిల్ అయినా సరే అప్లై చేసుకుని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ 4 ఇంచెస్ మందంతో చపాతీని చాలా రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసుకున్నాను. పిండి చాలా సాఫ్ట్గా కలిపాను కాబట్టి మనకి చపాతీ చేసేటప్పుడు కూడా ఏమాత్రం స్టిక్ అవ్వకుండా చాలా సాఫ్ట్గా ఎటు మూవ్ చేస్తుంటే అటు మూవ్ అయిపోతుంది. సో ఫైనల్గా అయితే చపాతీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి రసగుల్లాల షేప్స్ కోసం ఏదైనా ఒక సపోర్ట్ తీసుకుని మనకి ఏ షేప్లో కావాలో అలా ప్రిపేర్ చేసుకోవాలి. సో నేను ఇక్కడైతే ఒక రౌండ్ షేప్ని ప్రిఫర్ చేశాను. సో ఆ రౌండ్ షేప్ని తీసుకొని చపాతీకి ఉన్న మొత్తాన్ని రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. చూసారు కదా, కట్ చేస్తుంటే బిల్లలు బిల్లలుగా భలే వస్తున్నాయిలేండి షేప్ అయితే మాత్రం. అదేవిధంగా పిండి మొత్తాన్ని ఇలా షేప్స్లో ప్రిపేర్ చేసుకోవాలి. నాకైతే మాత్రం మీడియం సైజులోనే రసగుల్లాలు కావాలి, మరి అంత పెద్దవైతే బాగోదని చెప్పి నేను మీడియం సైజే ప్రిఫర్ చేశాను. సో అందుకనే దానికి పర్ఫెక్ట్గా ఉండేలాగా ఒక షేప్ని సెలెక్ట్ చేసుకుని ఆ షేప్తోనే ఈ చపాతీని మొత్తాన్ని కట్ చేసుకుని ఇలాంటి రౌండ్ షేప్లో ఉన్న రసగుల్లాలను అన్నింటినీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయండి చూస్తానికైతే మాత్రం బిల్లలు బిల్లలుగా భలే ఉన్నాయిలేండి చెప్పడానికి. మనకి ఎటువంటి షేప్ లేకపోయినా పర్వాలేదు, ఇంట్లో ఈవెన్ పెన్ను క్యాప్ ఉంటుంది కదా, పెన్ను క్యాప్ అనైనా తీసుకొని ఇలాంటి షేప్స్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే మనకి అన్నీ పచ్చిగా ఉండే రసగుల్లాలన్నీ ప్రిపేర్ అయిపోయినాయండి. వాటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి పాకం ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం 1 కప్పు షుగర్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి 1 కప్పు వరకు వాటర్ని మిక్స్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో వాటరు షుగరు రెండు కరిగేంత వరకు, అంటే కరిగి పాకం అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఈ రసగుల్లల కోసం అయితే మాత్రం గులాబ్ జాము చేసే పాకం కంటే ఎక్కువ, తీగ పాకం కంటే తక్కువగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అంటే ఆల్మోస్ట్ 5 మినిట్స్. సో 5 మినిట్స్ తర్వాత పాకం అయితే ఇదిగో నాకు అప్పుడే పాకం తీగ పాకం రాబోతుందండి. ఇంకా ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోకి ఇంకొక హాఫ్ వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేశాను. ఈ లెమన్ జ్యూస్ని యాడ్ చేయడం వల్ల పాకం కన్సిస్టెన్సీ గట్టి పడిపోకుండా మనకి ఎగ్జాక్ట్లీ ఎలా కన్సిస్టెన్సీ కావాలో సేమ్ అలాగే ఉంటుంది. కానీ మనకి ఇక్కడ రసగుల్లల కోసం పాకం వేడిగా ఉండాలి. సో దానికోసం అని చెప్పి లిడ్తో కవర్ చేసుకున్నాను.
సో ఇమీడియట్గా ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయ్యింది అనుకోగానే అందులోకి ఈ రసగుల్లాలని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అవుతుంది అని అనిపించగానే వాటిని ఇంకా తీసేసి ఇమీడియట్గా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పాకంలో అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే పాకం మొత్తాన్ని ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. పాకం వచ్చేసరికి ఇంకా వేడిగానే ఉందండి. ఇంకా ఇందులోకి మనం డీప్ ఫ్రై అవుతున్న రసగుల్లాలను తీసి డైరెక్ట్గా పాకంలో వేస్తే సరిపోతుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం యాడ్ చేయడం వల్ల పాకం అనేది రసగుల్లలకు చాలా బాగా పడుతుంది. సో అందుకోసమే పాకము వేడిగా ఉండాలి, దట్టు రసగుల్లలు కూడా వేడిగానే మనం దీంట్లోకి యాడ్ చేయాలి. అప్పుడైతేనే జ్యూసీగా వస్తాయండి రసగుల్లలు. ఇదే విధంగా మిగిలిన రసగుల్లలన్నింటినీ డీప్ ఫ్రై చేసుకుంటూ మళ్ళీ పాకంలో యాడ్ చేసుకుంటే చాలండి. మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్లో మనకి కావాల్సిన రసగుల్లలు అన్నీ ప్రిపేర్ అయిపోతాయి. సేమ్ చిన్ననాటి టేస్ట్ ఎలా ఉందో అలాగే వస్తాయి. మీకు కూడా ఈ sweet memories గుర్తు చేసుకోవాలనిపిస్తే చలో మరి లేట్ చేయకుండా ఒకసారి ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. అలాగే ఇంట్లో వాళ్ళకందరికీ ఈ స్వీట్ని సర్వ్ చేయండి. ఎస్పెషల్లీ కిడ్స్కి మాత్రం మర్చిపోకండి అండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇది ఒక స్వీట్ మెమరీలా ఉండాలి కదా. నేనైతే మాత్రం మా పిల్లల కోసం ప్రిపేర్ చేశాను. ఆలస్యం చేయకుండా టేస్ట్ చేపిస్తానండి. ఉంటాను, బాయ్.